Hello friends, welcome back to my channel homemade vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మునగాకు కారం. మునగాకు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాంటి మునగాకుని ప్రతిరోజు మన ఆహారంలో భాగం చేసుకోవడం ఎంతో అవసరం. ఈ మునగాకు కారానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ధనియాలు టూ స్పూన్స్, పల్లీలు టూ స్పూన్స్, జీలకర్ర టూ స్పూన్స్, నువ్వులు టూ స్పూన్స్, మినప్పప్పు టూ స్పూన్స్, వెల్లుల్లి, చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు, మునగాకు, ఉప్పు, ఆయిల్. ఇప్పుడు మునగాకు కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల మినప్పప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో రెండు స్పూన్ల నువ్వులు వేసుకుని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని కూడా అదే ప్యాన్లోకి తీసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటూ ఉండాలి. తర్వాత రెండు స్పూన్ల ధనియాలు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ఎండుమిర్చిని తీసుకొని మీ కారానికి సరిపడా తీసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ నీడలో ఎండబెట్టి స్టోర్ చేసుకున్న కరివేపాకును యూస్ చేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు అయితే మునగాకుతో పాటు వేయించుకోవాలి.
ఇవి రెండు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా చింతపండు వేసుకొని ఒక నిమిషం అలా వేయించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో munagaku వేసి వేయించుకోవాలి. munagaku మొత్తం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత దీనిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో munagaku వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని కూడా అదే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా చింతపండు, సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా అదే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చివరిగా పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకే బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటన్నింటినీ బాగా కలిపి గ్రైండ్ చేసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కారం రెడీ అయిపోతుంది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. దీనిని ఇడ్లీలలోకి కానీ అన్నంలోకి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.